డాక్టర్ గారు, మరి డీటాక్సిఫికేషన్ కోసం రకరకాల రెసిపీస్, జ్యూసెస్ లాంటివి చెప్తూ ఉంటారు కదా మీరు.
అవునమ్మా,
ఈరోజు ప్రేక్షకులకి ఏం చెప్పబోతున్నారు?
లివర్ డీటాక్స్ డ్రింక్ చెప్తే బాగుంటుంది అనిపిస్తున్నదమ్మా.
ఓకే.
సహజంగా మనకి బాడీ అంతటినీ డీటాక్స్ చేస్తూ తన్ను తాను డీటాక్స్ చేసుకునేది లివరే. మిగతా అవయవాలు వాటంతట డీటాక్స్ చేసుకోలేవు, బాడీని చేయలేవు.
అవును.
ఒక్క లివర్కి ఆ సామర్థ్యం ఉంది. అందుకే నేనేమంటానంటే ఒక ఇంటికి స్త్రీ ఎలాంటిదో ఒంటికి లివర్ అలాంటిది. స్త్రీ ఇంట్లో మూలపడితే ఇల్లంతా మూలపడినట్లే.
అవును.
బాడీలో లివర్ కనుక సిక్కైనా మూలపడితే బాడీ అంతా వ్యర్థాలతో మూలపడిపోతుంది. అలాంటి లివర్ హెల్దీగా కనుక మనం ఉంచుకోగలిగితే మన లోపలికి వెళ్ళిన ఎరువులు, పురుగు మందులు, మింగిన మందుల్లో కెమికల్స్, బయట కొనుక్కున్న ఆహారాల్లో కలిపిన కలర్స్, ఫ్లేవర్స్, ఇవన్నీ కెమికల్ పొల్యూషన్, ఫర్టిలైజర్స్, కార్బైడ్, ఇవన్నీ ఆల్కహాలు, సిగరెట్లు, టీ కాఫీల దోషాలు, ఇవన్నీ డీటాక్స్ చేసేది ఒక్క లివర్. ఇలాంటి వాటిని డీటాక్స్ చేయాలంటే మనం ఇక్కడ మామూలు గేదె పాలు, ఆవు పాలు తీసుకోకుండా మంచి ప్రోటీన్, పోషకాలు, మంచి రుచినిచ్చే రెండు పాలల్లో ఏదైనా ఒక పాలు మీరు తీసుకోవచ్చు. ఒకటి కొబ్బరి పాలు, కొంచెం కాస్ట్లీ అనుకోకపోతే బాదం పప్పుల పాలు, ఏదన్నా బేస్ లాగా ఈ మిల్క్ తీసుకుంటాం.
ఓకే.
ఇందులో మనం వాడే విత్తనాలు కొన్ని స్పెషల్గా ఉపయోగపడేవి చియా సీడ్స్ ఒకటి. ఇది హై ఫైబర్. హై ఫైబర్ వల్ల గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి.
ఓకే.
ఒమేగా 3 ఫ్యాట్ నెంబర్ 1, అవిసె గింజల కంటే చియా సీడ్స్ నెంబర్ 1.
ఓకే.
దీనితో పాటు అవకాడో ఫ్రూట్ ఈ మధ్య అన్ని చోట్ల దొరుకుతున్నది.
అవును,
మంచి టేస్ట్ ఉంటుంది, రుచి బాగుంటుంది, మంచి బలం.
బాగుంటుంది.
అందుకని అలాంటి అవకాడో ఒకటి. డీటాక్స్కి రెస్వెట్రాల్ అనే కెమికల్ లివర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ద్రాక్షలో ఉంటుంది. అందుకని గ్రేప్స్ ఒకటి, అరటిపండు ఒక చిన్నది కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది స్మూతీకి. ఇలాంటివి వేసేసి గ్రైండ్ చేసేసి, ఈ గ్రైండ్ అయిన దానికి రెండు రకాలుగా తినొచ్చు. అంటే మనకేంటంటే స్మూతీ లాగా వస్తుందండి, గ్రైండ్ చేసేసరికి తిగ్గా వస్తుంది.
కొంచెం థిక్గా వస్తుంది.
తీపి ఇష్టం అయ్యేవాళ్ళు తేనె ఇట్లాంటిది కలుపుకొని కొంచెం దాల్చిన చెక్క పొడి లాంటిది కొంచెం కలుపుకుంటే కమ్మగా, తీపిగా, మరీ తీపి లేకుండా ఇది పొడి కమ్మగా ఉంటుంది, అలా బాగుంటుంది.
విరుగుళ్ళ పనిచేస్తుంది.
ఇట్లా గనక తీసుకుంటే లివర్ డీటాక్స్ సంబంధమైన ఎంజైమ్స్ ఎక్కువ తయారు చేసుకోవడానికి ఇందులో ఉండే పోషకాలైన ఫైబర్, ప్రోటీన్, విత్తనాల్లో బి కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది, బి కాంప్లెక్స్, ఒమేగా 3 ఫ్యాట్, మంచి కొవ్వులు, ఇవన్నీ ఇందులో సమృద్ధిగా ఉంటాయి.
ఓకే.
అందుకని ఇలాంటి దాన్ని స్మూతీగా కనుక మనం తీసుకోగలిగితే రోజుకొకటి లివర్కి 24 అవర్స్ డీటాక్సిఫికేషన్ కావాల్సిన న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా అందుతాయి అన్నమాట.
అందుతాయి బాగా.
ఇది చాలా మంచి సపోర్ట్ బాడీకి చేస్తుంది.
ఓకే.
అందుకని ఇట్లా ఎవరైనా సరే ఈ మధ్య తినమంటే కంటే స్మూతీలు అంటే ఇష్టపడుతున్నారు. కానీ స్మూతీలు తీసుకునేటప్పుడు మీరు బాగా చప్పరించాలి. ఎక్కువ లాలాజలం కలిసేటట్టు చప్పరిస్తూ కొద్ది కొద్దిగా ఎక్కువసేపు అట్లా తీసుకోవాలి, అప్పుడు నష్టం ఉండదు.